మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర్ వరప్రసాద్ చిత్రం 2026 సంక్రాంతి కానుకగా విడుదలై బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతుంది. మరి అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ సినిమాకు అన్ని వైపుల నుంచి పాజిటివ్ టాక్ అయితే వినిపిస్తోంది. ముఖ్యంగా వింటేజీ లుక్లో చిరంజీవి కామెడీ టైమింగు, యాక్షన్ సీక్వెన్స్లు మెగా ఫ్యాన్స్ను ఫుల్ ఖుషీ చేస్తుంది అని చెప్తున్నారు. ముఖ్యంగా డెహ్రాడూన్లో పీటీ మాస్టర్గా చిరంజీవి పిల్లలతో ఆయన పండించే ఎమోషన్స్ ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి అని కూడా. అయితే మరి జై చిరంజీవ, అందరివాడు సినిమాల్లోని వింటేజ్ చిరంజీవిని మళ్ళీ ఇప్పుడు చూస్తున్నామని ఫ్యాన్స్ ఈలలు వేస్తున్నారు. ఇక సినిమా సెకండ్ హాఫ్లో విక్టరీ వెంకటేష్ వెంకీ గౌడ్గా ఎంట్రీ ఇవ్వడంతో థియేటర్లో దద్దరిల్లిపోతున్నాయి. దాదాపు 20 నిమిషాల పాటు సాగే వీరిద్దరు కాంబినేషన్ సీన్స్, ముఖ్యంగా క్లైమాక్స్ డ్యాన్స్ నెంబర్ సినిమాకి హైలైట్గా నిలిచింది. ఈ క్రమంలో మెగా కోడలు ఉపాసన కొణిదెల తన మామయ్య సినిమాపై సోషల్ మీడియా వేదికగా ఆసక్తికర పోస్ట్ అయితే చేశారు. ఇది మెగా సంక్రాంతి, కంగ్రాట్స్ మామయ్య అంటూ ఉపాసన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఈ సినిమాలో చిరంజీవి సిగరెట్ తాగుతూ స్టైలిష్గా ఎంట్రీ ఇచ్చే సీన్ షేర్ చేస్తూ చిరు స్వాగుకు తను ఫిదా అయినట్లు చెప్పుకొచ్చారు. ఈ చిత్రంలో నయనతార హీరోయిన్గా నటించారు. చిరు కుమార్తె సుస్మిత కొణిదెల ఒక నిర్మాతగా వ్యవహరించారు. సెక్యూరిటీ ఆఫీసర్గా చిరంజీవి నటన, ఫ్యామిలీ ఎమోషన్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. సంక్రాంతి విన్నర్గా నిలిచిన ఈ సినిమా మెగా అభిమానులకు అసలైన పండగను తీసుకొచ్చిందని చెప్తున్నారు. నమస్తే.